నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదోని పట్టణంలో దివ్యాంగులకు సర్వే పేరుతో పెన్షన్లు తొలగించారని, వివిధ అంగవైకల్యం కలిగిన తాము కార్యాలయాల చుట్టూ తిరగలేకపోతున్నామని, గతంలో సదరం క్యాంపు ద్వారా డాక్టర్ ఇచ్చిన పర్మనెంట్ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్లు మంజూరు చేశారని, అయితే కూటమి ప్రభుత్వం ఇలా అర్ధాంతంగా వారి పెన్షన్లు తొలగించడం చాలా బాధాకరమైన విషయం అంటూ ఆదోని మున్సిపల్ కమిషనర్ వారిని ఆశ్రయించిన బాధితులు.
టోటల్గా ఈ కూటమి ప్రభుత్వం మీకు అన్యాయం చేసిందమ్మా.
అమ్మా, మీరు ఉదయం 10 గంటల వరకు వాళ్ళతో మాట్లాడారు. మీరు కమిషన్ దగ్గర ఫోనే చెప్పింటారు వాళ్ళు. నేను 10:30 వాళ్ళకి చెప్పినా, నా దగ్గర ఎవరిని పంపొద్దు, ఈ పత్రాలన్నీ వాళ్ళతో తీసుకొని మీరు పోలేకపోతే కూడా ఫోన్ చేసి పిలిపించుకొని చెప్పారు. మీకు ఎవరైనా ఈ కొత్త వాళ్ళు కాకుండా కొంతమంది తెలియక రాలేకుండా ఉండింటారు, వాళ్ళు కూడా ఫోన్ చేసి మీ ద్వారా కూడా చెప్తున్నా, అంటే మీ వాళ్ళు ఎవరైనా మిస్ అయితే మీరు వాళ్ళకి చెప్పి తీసుకుని పోతారు.
ఇంకోటి సార్, మీరు డాక్టర్
ఫస్ట్ రాదా? ఏం రాదా?
ఇట్లా చూపి. నేను క్యాన్సల్ పింఛన్.
క్యాంప్ వెరిఫికేషన్ అని.
లేదు సార్, సార్కి ఇది చేసుకుంటే ఎవరు తెలిసి వాళ్ళు ఉండాలి కదా, మగోళ్ళు ఇంట్లో పోయి.
ಹೋಯ್ತಾರೆ ಏನಂದ್ರ ಯಾರು ಸುಮ್ ಸುಮ್ಮನೆ ಯಾರು ನಿನ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ನೀವು ಆದನಾರ ಅನ್ಕಂದ್ರ ನಿಮ್ಮ హాస్పిటల్ చెకప్ పక్క ఉంటారు. ఆడ నిలబడ, వెనక్కి నిలబడ.
ఏం పేరు మన పేరు? పేరు పేరు
తాయమ్మ.
నీ పేరు?
నా పేరు తాయమ్మ.
తాయమ్మ. ఇప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఈ మా పిల్లలకి పింఛను తీసేశారని వచ్చాము.
ఎవరు పింఛన్ తీశారు?
ఎవరు తీసినారే మాకు? అరుణాదేవి.
అరుణాదేవి ఏమైతుంది?
బిడ్డ అవుతుంది.
నీ బిడ్డ. ఏం సమస్య ఏమైంది? సమస్య ఏమో?
చెవులు లేవు, మాటలు లేవు.
ఎప్పటి నుంచి లేవు చెవులు? ఎప్పటి నుంచి లేవు? మాటలు ఎప్పటి నుంచి లేవు?
పుట్టినప్పటి నుండి లేవు.
పుట్టినప్పటి నుంచి లేవు. ఇప్పుడు ఏమైంది సమస్య ఏమైంది?
ఇప్పుడు మాకు పింఛన్ రావాలని.
పింఛన్ రావడం లేదు. ఎప్పటి నుంచి రావడం లేదు? ఎప్పటి నుంచి రావడం లేదు పెన్షన్?
ఇదే నెలే వచ్చలేదు.
ఈ నెల రాలేదా?
ఈ నెల రాలేదు. సచివాలయంలో పోయి రండి అని చెప్పినారు.
తీసేసారని చెప్పారా? ఎక్కడుంటారు మీరు? ఎక్కడుంటారమ్మా?
ఈ వందవాగిలి గ్రామ, వందవాగిలి, వందవాగిలి.
వందవాగిలి గ్రామమా?
నీ పేరు?
తాయం.
నీ కూతురు పేరు?
అరుణాదేవి.
అరుణాదేవి. పుట్టుకతో మూగాయమా చోటాయమా?
పుట్టుక.
అంటే పింఛన్ ఈ నెల నుంచి రాలేదు, కట్ అయింది.
రాత్రి అయితే కొనచూపులు సత్ తక్కువ.
ఏమంటున్నారు సార్ వాళ్ళు చెప్తే సచివాలయంలో?
సత్సారంలో ఇట్లా పిల్లలకి ఎట్లా తీసినారు, పోయి రండి అమ్మని చెప్పినారు.
మున్సిపల్ ఆఫీస్కి పోయినారని చెప్పినారా? ఇప్పుడు సార్ వాళ్ళు ఏం చెప్పినారు?
ఈ సార్ వాళ్ళ ఈడ ఈడ ఇది సంబంధం లేదమ్మా మీకు, వళగుందా ఆలూరు సంబంధమా అని చెప్పినారు.
మున్సిపల్ ఓ ఆంధ్రుడు సంబంధం, ఇక్కడ సంబంధం లేదు.
గంట పింఛన్ రావటం లేదు, నోటీస్ ఇచ్చినారు.
సమస్య ఏమి? ఎప్పటి నుంచి రావడం లేదు?
నిన్న ఫోన్ చేసినారు, నోటీస్ వచ్చింది మీకు, పింఛన్ కట్ అయిందని, సచివాలయం రండి అని పిలిచారు.
సచివాలయం రావడం చెప్తారా? మరి సచివాలయం పోయినారా?
సచివాలయంలో పోయినాము, మీరు ఒకసారి కమిషనర్తో మాట్లాడాలని చెప్తున్నారు. ఇప్పుడు కమిషనర్ సార్ ఏమన్నాడు, సచివాలయంలో పోయి notice, Aadhaar card, ration card, Sadaram certificate తీసుకోపోయి సచివాలయంలో ఇవ్వండి అని చెప్తున్నారు.
కమిషనర్ సార్ ఏం చెప్తారు?
ఇప్పుడు
మీకు ఇంతకు ముందు పర్మనెంట్ సర్టిఫికేట్ ఉందా, టెంపరీ సర్టిఫికేట్ ఉందా?
లేదు, పర్మనెంట్ ఉంది,
పర్మనెంట్ ఉంది. పర్మనెంట్ సర్టిఫికేట్లో ఎంత ఉంది పర్సెంటేజ్?
పర్మనెంట్ 40.
40% ఇచ్చినారా? ఇప్పుడు ఏమంటే 40% ఉంటే తీసేస్తున్నారా ఎట్లా?
అదేం చెప్పడం లేదు వాళ్ళు.
అది ఏం తెలియటం లేదు.
పార్టీకి తక్కువ తీసినారని చెప్పు.
ఓకే, నీ పేరు?
బోయ మణికంఠ, కల్లుబాయి.
ఎక్కడ ఉంటారు మీరు? ఏం ప్రాబ్లం ఏం మీకు?
కన్ను పోయింది, దాదాపుగా 22 ఏళ్ళ నుండి కన్ను లేదు,
ఒక కన్ను అసలు లేదు.
మొత్తం పోయింది.
ఎక్కడ ఉంటారు మీరు?
కల్లుబాయి.
కలుబాయి.
సచివాలయంలో పోతే కట్ అయిందని చెప్తారు.
సచివాలయం పోతే కట్ అని చెప్తారు. ఏ సమస్య ఏముంది నీకు?
ఒకే ఒకే.
1,000 లేదా? 4,000? ఎప్పటి నుంచి లేదా? పుట్టుకతో లేదా ఎట్లా?
పుట్టినప్పటి నుంచే లేదు.
పుట్టుకతో లేదా? నీకు పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది?
4 సంవత్సరాల నుంచి.
4 సంవత్సరాల నుంచి వస్తుందా? ఇప్పుడు తీసేస్తున్నారు అట్లయితే రావటం లేదా? ఇప్పుడు రావటం లేదా?
రావడం.
ఎక్కడుంటారు మీరు?
కల్వాయిలో.
కల్వాయిలో ఉంటారు. సర్టిఫికేట్ ఇదేనా సర్టిఫికేట్?
ఇదే.
సచివాలయంలో పోతే ఫస్ట్ కమిషనర్తో కలవన్నారు. ఇక్కడ ఏమో కమిషనర్.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మీబాయి.
మీ ఆయన పేరు?
సుబ్బారావు.
ఏం ప్రాబ్లం ఏమైంది?
ప్రాబ్లం ఏం లేదు సార్, 5 ఏళ్ళ నుంచి పింఛన్ వస్తుండే, రద్దు చేసినారు పింఛను.
అంటే పింఛన్ అసలు వస్తుందా?
సచివాలయం అలా వస్తుండే పింఛనేమో.
మొత్తం కట్ చేశారు. ఇప్పుడు ఏమి
ఇప్పుడు నిన్న వచ్చి సచివాలయంలో ఫోన్ చేసినారు, రాండి ఇక్కడ అంటే సరేలే అని మేము పోయినాము. పోయింటే ఇట్లా ఇట్లా సమస్య,
అంటే సచివాలయం వాళ్ళు ఫోన్ చేశారు మీకు?
ఇట్లా సమస్య ఉంది, పింఛను రద్దు అవుతుంది, ఈ టైంలో వరకు ఈ టైం వరకు సెట్ చేసుకోండి మీరు, కమిషనర్ కాడికి పోయి రండి మీరు అని చెప్పినారు.
ఓకే, కమిషనర్ సార్ ఏమన్నారు?
ఆ సార్ ఏమన్నాడంటే రసీదు రాసి అర్జీ రాసి సచివాలయంలో ఇవ్వండి, ఆధార్ కార్డు పింఛన్ది అంత రేషన్ కార్డు అంతా ఇవ్వండి అని చెప్పినారు.
పింఛన్ దేని నుంచి వస్తుందా? ఏం సమస్య ఏముంది అతని?
అతనికి కాల్ చేయబడింది, కాల్ చేయబడింది.
కాలు చేతులు పనిచేయవా?
అదే ఒక 100 మంది 200 మంది 19 ఏళ్ళు ఈ మిషన్లో పెట్టేది. 19.